అలాగే ఇప్పుడు వేద వేదాంత అతీత వైజ్ఞానిక మహాసభ అనేటటువంటిది జరుపుకుంటున్నాము. ఈ సభకి సర్వాధ్యక్ష స్థానంలో ఉండేటటువంటి నిరంకార బగాది రాములనాయనికి, అలాగే అధ్యక్ష స్థానంలో ఉండేటటువంటి బోధానంద చింతల రాజశేఖరం నాయన గారికి, అలాగే మొయిది సత్యనారాయణకి, సభా వేదికను అలంకరించినటువంటి పెద్దలందరికీ, సభను అలంకరించినటువంటి మదాత్మ ప్రియ సోదరులైనటువంటి మీ అందరికీ కూడా నా ఉదయపూర్వక నమస్సుమాంజలి తెలుపుకుంటూ, ఇప్పుడు అధ్యక్షులు ఏం చెప్పారు? మొట్ట సర్వాధ్యక్షులు అంటే స్వప్న దృష్టాంతం చెప్పారు. అంటే ఇదంతా కళ లాంటిది అని. దానికి మనకి కృష్ణదేవులు అంటాడు, ఎరుకను కళ లోపల నేను అరుదెంచితి, మీరు ఎట్లా అరుదెంచితిరి? ఎరుకు జన నేను మీరులు, ఎరుకుతో జనువారులు మనసు ఎరిగేటి కొరకు గ్రంథము చేసి ఎరిగి వరకు గురుబోధంచను మేలుక నరులారా చేకుంటే ఎరుకనే కలజోలి ఎరుగున్న నిలువదు. అమ్మ మీరు సభలో డిస్టర్బ్ చేయకండి అమ్మ.
సభ జరగనీయండి, ఎందుకు మధ్యలో పంచుతారు? నిన్ను ఆ పంపకం తీసేయండి.
పంచడం మానేయండి.
ఎరుకనే కళ లోపల అంటే ఇప్పుడు మనకు కళ వచ్చింది, ఆ కళ నుండి జాగ్రత్తకు వచ్చాం.
బాలరాజు ఇప్పుడు పంపమని మానేయండి, విడిచిపెట్టండి, పంపమని విడిచిపెట్టండి. బాలరాజు
అంటే ఎరుక ఇది కళ లోపల మనకి ఎన్నో స్వప్నాలు వస్తాయి, మేలుకుంటే ఒక స్వప్నం కూడా లేదు.
ఎవరైతే అక్కడ.
కాబట్టి అట్లాగే మనం ఎరుకనే కళ లోపల నరుదెంచితే మీరు ఎట్లా అరుదెంచితే? ఎరుక జన మీరులు నేను ఎరుకతో జనువారులు మనసు ఎరిగేటి కొరకు. అంటే ఎరుకెప్పుడంటే ఏ తెలివైతే జాగ్రత్త నుండి స్వప్నంకి వెళ్ళేటప్పుడు జాగ్రత్త ఉండదు, స్వప్నం ఉంటుంది. స్వప్నం నుండి సుషుప్తికి వెళ్ళేటప్పుడు జాగ్రత్త స్వప్నాలు రెండు కూడా ఉండవు, సుషుప్తి ఉంటుంది. సుషుప్తి నుండి తూర్యంకి వెళ్ళేటప్పుడు ఈ మూడు కూడా మించేయి తూర్య తూర్య వస్తూ ఉంటుంది. కానీ మొత్తానికి ఇదంతా కూడా పరిపూర్ణంలో లేకపోతుందని ఎప్పుడైతే తెలుసుకుంటామో ఎరుకు పోదు, ఎరుకు అనేటటువంటిది లేకుండా పోతుంది. అందుకంటే ఎరుకు జన నేను మీరులు ఎరుకుతో జనువాళ్ళు మనసు. ఎప్పుడైతే ఎరుకుపోయిందో ఈ స్వప్నం ఉండదు, జాగ్రత్త ఉండదు, సుషుప్తి ఉండదు, ఏమి ఉండదు. ఎరుకుతో జనువాళ్ళు మనసు ఎరిగేటి కొరకు గ్రంథము చేస్తే ఎరిగి వరకు. అయినా ఇదంతా నేను తెలుసుకొని గ్రంథం చేశానురా అని చెప్తూ మంచి మాట ఒకటి అంటాడు. ఏమిటంటే గురుబోధంచను మేలుగా నరులారా చేకుంటే, ఏమన్నాడు? గురుబోధంచను మేలుగా నరులారా చేకుంటే ఎరుకనే కలజోలి ఎరిగున్న నిలువదు.
అంటే ఎప్పుడైతే మనము గురువు దగ్గరికి చేరామో, గురువు పాదాలు పట్టుకున్నామో, గురువుని ఆశ్రయించి ఆయన తాలూకు నాలుగు శుశ్రూషలు లోలత గావించుకుని లోకాతీతం ఆలోచించి ఈ లోకము ఆలోచించి గురునిచ్చే ఈ లోకం జోలి వీడు వింటే చాలని అంటాడు. ఎప్పుడైతే గురువు దగ్గర బోధ నేర్చుకున్నామో, గురు బోధంచను మేలుక నరులారా చేకుంటే ఎరుకనే కలజోలి ఎరుగున్న నిలువదు. అంటే ఇప్పుడు మనం ఎక్కడ ఉన్నాము? ఎరుకులోనే ఉన్నాం. ఈ బోధలు చేసుకుంటున్నాం, తెల్లారి పూజా కార్యక్రమం అన్నీ చేస్తున్నాం. అంటే ఎక్కడున్నట్టు మనము ఎరుకులోనే ఉన్నాం. అలాగే నేను కూడా ఎరుకని తెలుసు, మీరు కూడా ఎరుకని తెలుసు, సర్వం కూడా ఎరుకని తెలుసు. కానీ ఇదంతా అశాశ్వతము. గురు బోధించని మేలుకు నరులారా చేకుంటే ఎరుకనే కలజోలి ఎరుగున్నా ఇదంతా కలజోలే. కాబట్టి ఈ జాగ్రత్త అన్నా కలే, స్వప్నమన్నా కలే, సుషుప్తన్నా కలే, ఇదంతా కలే. కాబట్టి ఇది నిజమైనటువంటిది కాదు. కాబట్టి ఆ నిజమైనటువంటి ఏ పూర్ణ బోధ అయితే ఉన్నదో ఆ పూర్ణాన్ని మనము గురు సూచన ద్వారా ఎరిగితే ఇదంతా కలజోలి, ఎరుగున్నా ఇది నిలువదు, నిలవడానికి అవకాశమే లేదు. ఎందుకంటే మనము ఇప్పుడు ఈ జాగ్రత్త నుండి సుషుప్తికి వెళ్ళేటప్పుడు స్వప్న జాగ్రత్తలు అయితే ఎలాగైతే లేవు, అట్లాగే పరిపూర్ణ బోధ అనేటటువంటి గురు మేల్కలో మేల్కుంటే ఇవి ఇది మొత్తం టోటల్గా ఎరుక అనేటటువంటిది లేదు. కాబట్టి దీని యొక్క విధానం అది దీనికి ఏమి కావాలి అనేటటువంటిది అంటాడు. వినవలనని కనవలనని మనసందున కోరిక కలిగి మనుజుల వినుడి, వినచేసేద కనచేసేద ఘనముకు ఈ బోధ వీణ కననల్లోనట్టి మనుజుడు సనుడు వచ్చిన త్రోవను పెట్టాడు. అంటే నాయనా, నీవు ఇంతవరకు కూడా నువ్వు ఏ స్థితిలో ఉన్నావో నీకు తెలియదు. కాబట్టి నీ స్థితిని నిన్ను నీకు తెలియజేస్తాను చేస్తాను, నువ్వు వినాలి. వినవలనని కనవలనని నువ్వు వింటేనే అదంత కనడానికి అవకాశం వస్తుంది. మొదలు వినాలి. వినమంటే ఏమిటి వినాలి? నీ తత్వం ఏదో నువ్వు తెలుసుకోవాలి. తెలుసుకున్న తర్వాత నీవు పరిపూర్ణంలో ఎట్లా లేవు అన్నటువంటిది నువ్వు కనాలి. పరిపూర్ణాన్ని కనేటప్పుడే ఈ ఎరుక అనేటటువంటిది వైదొలిగిపోతుంది.
ఉంది నాన్న, పెట్టండి పెట్టండి పెట్టండి.
ఎరుక అనేటటువంటిది వైదొలిగిపోతుంది. లేకపోతే అది అది కనకపోతే ఈ ఎరుక నువ్వు ఎంత విన్నా కూడా ఇది పరిపూర్ణ పరిపూర్ణ సూచన కానీ కనకపోతే ఇది తొలగదు. ఎందుకు అంటే వింటావు, ఎరుకలో పరిపూర్ణం, పరిపూర్ణంలో ఎరుక లేదు, పరిపూర్ణంలో ఎరుక లేదు అని అంటాం. అంటే అయిపోద్దా? అవును, పరిపూర్ణ సూచన జరగాలి. పరిపూర్ణ సూచన ఎప్పుడైతే జరిగిందో సూచనప్పుడు ఎరుక అనేటటువంటి భస్మాసు భస్మాసుని హస్తం అంటాడు.
అంటే తన చేతులు తాను మీద వేసుకున్నప్పుడు ఎలాగైతే భస్మాసురుడు లేకుండా పోయాడో అలాగే తన్ను తాను గ్రహించినప్పుడే తాను లేకుండా పోతాడు. గురువు ఎంత చెప్పినా కూడా వీడు మాత్రము పోయేదానికి ఛాన్స్ లేదు. నిన్ను నీవే తరించాలి. అందుకుంటే వినవలనని కనవలనని మనసందున కోరిక కలిగి మనుషుల వినుడి, వినచేసేద కనచేసేదా. ముందు నీకు వినచేస్తాను వింటే, ఆ తర్వాత కంటే కన చేస్తాను. వినచేసేద కనచేసేద మనసందున కోరిక కలిగే మనుషుల వినుడి. చాలా మీ మన మనసందున మనకు కోరిక కలగాలి, కలిగినప్పుడే దీనికి అవుతుంది. కానీ లేకపోతే ఇక్కడ కృష్ణబాబులో కందారు అంటాడు ఏమంటే, పతి అయినను సతి అయినను అతి సాహస పరులగాక ఆంతర్యమునను రతివేళ లజ్జపడ సంతతి కలుగుద చూడు మట్లు తగదు లజ్జించ గురు శిష్యులు తగనొజ్జలంచ. మతిని సమ్మతి చేసి ఏ ఏ సంగతి నన్ను అడుగు, బోధ స్థితి నీకు కుదిరిస్తాను అంటాడు. అంటే పతి అయినను సతి అయినను. మన అబ్బాయి ఉన్నది పెళ్లి చేసాము. పెళ్లి చేసేటప్పుడు భార్యాభర్తలకు శోభనంగా జరిగేటప్పుడు ఏర్పరుస్తాం. ఏర్పరిచేటప్పుడు ఆ శోభనం జరిగితేనే వాళ్ళకి సంతానం కలుగుతుంది. లేకపోతే దాని మట్టుకు అది వీడి మట్టుకు వీడు పడుకుంటే సంతానం ఎట్లయితే జరగదు. అలాగే గురువు గారి దగ్గర ఉపదేశం మనం పొందాం కదా, మనం ఎందుకు లేదు సరే ఉపదేశం ఎప్పుడైతే అయిందో మనం కనుమన ధర్మం దారిపోసాం కదా, మనం పరిపూర్ణ బోధ స్థితి పొందామంటే ఇది కుదరదు. మనం ఏం చేయాలా? అతి సాహస పరులు కాక ఆంతర్యమును రతివేళ లజ్జపడ తగదు. అంటే ఇక్కడ సంతతి కలుగుదు చూడు మట్లు తగదు లజ్జించ అంటాడు. ఎప్పుడైతే మనం లజ్జపడ్డామో సంతతి కలుగుదు. లజ్జపడకుండా ఒకరిలో ఒకరు కలిస్తే సంతతి సంతానం కలుగుతుంది. అట్లాగే మనము నేను ఇంత పది ఎకరాల రైతును, అతని పాదాలు ఎందుకు పట్టుకోవాలని మనం అహంకారం ఉంటే మనకి బాగా తెలియదు. గురువు దగ్గరికి వెళ్ళాలి. లేకపోతే నేను పెద్ద క్యాస్ట్లో పుట్టాను, చిన్నవాడు నా గురువు, ఆయన పాలు నేను ఎందుకు మొక్కాలా అయినా ఇది దొరకదు. ఎల్లవేళ ఎందు కూడా గురు పాదములు పట్టుకొని గురువుకు నాలుగు శుశ్రూషలు చేస్తూ గురువు యొక్క విధానాన్ని ఆయన చెప్పేటటువంటి బోధన గాని మనం చేసి నిరంతరం ఆయన దగ్గరగా ఈ నాలుగు శుశ్రూషలు, అంగ శుశ్రూష, స్థాన శుశ్రూష, భావ శుశ్రూష, ఆత్మ శుశ్రూష అనేటటువంటి శుశ్రూషలు చేస్తే అప్పుడు ఆయన నీకు అతనికి దయ వస్తే అర నిమిషము చాలు అంటాడు. ఆయనకి దయగాని వచ్చిందంటే అర నిమిషంలో ఈ బోధ అనేటటువంటిది మనకు కుదిరించి పరిపూర్ణంలో ఎరుక లేదు, అసలు పుట్టనే లేదు. మేము మన ఇంతవరకు ఏమనుకుంటున్నాము, ఇది పుట్టింది, తనకు తాను తోసింది, తోసి ఆత్మ అవ్యక్తమై అవ్యక్తం మహాత్మై మహాత్మ మహాంధకారమై మహాంధకారము పంచ తన్మాత్రలై పంచ తన్మాత్రలు పంచభూతములై, ఈ పంచభూతముల ద్వారా ఈ జగత్తై, ఈ దేహమై, అన్నమై అన్ని అయ్యింది, ఈ స- సర్వ సృష్టి అయ్యింది. దీన్ని విచారించితే లేకపోయిందని అనుకుంటాం. అసలు పుడితే కదా లేదని అనుకోవడానికి, ఇది పుట్టనే లేదు అని మనం శివరామ దీక్షితుల వారు చెప్పినట్లుగా ఇది ప్రబంధ కల్పన, ఇది ఉన్నదని మనం నిజమనుకుంటాము. ఇది కళ లాంటిదిరా నాయన, ఇది కళ లాంటిదే కానీ ఇది నిజం, దీనికి అసలు ఉనికే లేదురా నాయన అని ఎప్పుడైతే గురుముఖత మనం తెలుసుకుంటామో అప్పుడు మనకి జన్మ సార్థకమై ఈ జన్మ రాహిత్య స్థితి కుదురుతుందని నేను భావించుకుంటూ మీ అందరూ కూడా గ్రహిస్తారని. జై బలో సద్గురు మహారాజుకి.